అందరికీ నమస్కారం. రామాయణం అంటే రామయ్య తండ్రి చరిత్ర మాత్రమే కాదు, సీతమ్మ తల్లి శక్తియుక్తులు కూడా. శక్తి అంటే బలహీనుడి మీద బలవంతుడు ప్రయోగించే అస్త్రశస్త్రాలు మాత్రమే కాదు, బలహీన క్షణంలో కూడా ఓర్పుతో, సహనంతో, తన ఆత్మాభిమానంతో పరిస్థితిని చక్కబెట్టగలిగే శక్తియుక్తులు కలిగి ఉండడం. అందుకే రామాయణంలో రామః విగ్రహవాన్ ధర్మః అయితే సీతమ్మ తల్లి స్వయంగా శక్తి స్వరూపం. తండ్రి మాట మీద రాముడు అడవికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. పోనీలే పర్వాలేదు, సీతమ్మ తల్లికి ఈ శిక్ష లేదనుకున్నాడు. వనవాస దీక్ష పూర్తయ్యే వరకు రాజమందిరంలో విశ్రాంతి తీసుకోమన్నాడు. నీవు లేని చోట రాజమందిరమైనా నాకు వనవాసంతో సమానమే అంటూ రామయ్య తండ్రి వెంట నడిచింది సీతమ్మ తల్లి. ఈ మాటలేవో రాజమందిరిలో ఉన్నప్పుడు చెప్పింది, కానీ నిజంగా అడవికి వస్తే అలాగే ఉంటుందా అనుకున్నాడు రామయ్య తండ్రి. కందమూలాలు తింటూ కారడవులలో కట్టుకున్న వాడితోనే హాయిగా గడిపింది సీతమ్మ తల్లి. కష్టాలు ఎంత బలమైనవంటే అన్నీ ఒక్కసారే కలిపి వస్తాయి. సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకు వెళ్ళిపోయాడు. అంతటి ఆజానుబాహుడు, అసమానసురుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. తమ్ముడు లక్ష్మణుడు గొడుగులా వెంటనే ఉన్నా సీత దూరమయ్యిందనే బాధ తట్టుకోవడం సాధ్యం కాలేదు. ఏ మనిషైనా అసహాయంగా ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు విపత్కర పరిస్థితి నుంచి బయటపడడానికి ఖచ్చితంగా ఎదుటివాడి వలలో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రావణాసురుడు సముద్రపు అవతల ఉన్న లంకలో సీతమ్మను అశోకవనంలో పెట్టాడు. ఇప్పుడు సీతమ్మ గురించి వెతకడం అంటే సముద్రపు మధ్యలో ముత్యాన్ని వెతకడంతో సమ సమానమైనది. తన రాముడు తన కోసం వస్తాడో రాడో తెలీదు.
అసలు తాను ఎక్కడ ఉంటోందో ముందు తెలియాలి.
తాను ఎక్కడ ఉన్న సంగతి రాముడికి తెలియదు. తాను చూస్తే రాక్షసుల మధ్యలో ఉంటోంది. సూర్యోదయం కాగానే రావణాసురుడు వచ్చి రకరకాల ప్రలోభాలకు గురిచేస్తున్నాడు, భయపెడుతున్నాడు, చంపేస్తానంటున్నాడు. కట్టుకున్న నారచీర చిరిగిపోయినా అదే కప్పుకుని కూర్చుంది. కానీ రావణాసురుడి ఇంట బట్ట కట్టలేదు. అలుపెరగని ఓర్పుతో, సహనంతో, తన రాముడి మీద నమ్మకంతో కన్నెత్తి కూడా రావణుడి వంక చూడలేదు. హనుమ వచ్చి రాముడి సంగతి చెప్పగానే రాముడి యోగక్షేమాలు తెలుసుకునే ప్రయత్నం చేసింది. కానీ తన పరిస్థితిని వివరించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మవారి యొక్క ధైర్యాన్ని చూసి హనుమ ఆశ్చర్యపోయారు. అవును, ఇలాంటి భార్య ఉంటే రాముడు అలా కాక ఇంకెలా ఉంటాడు అని సమాధానపడ్డాడు. అమ్మవారిని చూసిన శక్తితోనే లంకను కాల్చివేశాడు. ఇంతటి ఓర్పు సహనాలు కలిగిన సీతమ్మ తల్లి శక్తివంతురాలు కాక మరేమవుతుంది? అటువంటి స్త్రీ, అటువంటి సీతమ్మ తల్లి మనందరికీ ఆదర్శం. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.